ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
తరువాత ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మాన్య మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని భక్తులను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
కోటి దీపోత్సవ కార్యక్రమం సందర్భంగా ఇక్కడ విచ్చేసిన భక్తులందరూ కూడా ముందుగా చేతులెత్తి నమస్కరిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న స్వామీజీలు పూజ్యశ్రీ విశ్వప్రసన్న తీర్థ స్వామి గారు, మాధవానంద భారతీయ స్వామి గారికి, వేదిక పైన పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పెద్దలు శ్రీధర్ బాబు గారికి, పద్మావతి గారికి, అలాగే కొండా సురేఖ గారు, కార్యక్రమ నిర్వాహకులతో పాటు ముఖ్యంగా మనమంతా అత్యంత పవిత్రమైన మాసంగా భావించే ఈ కార్తీక మాసంలో శివకేశవులని ఒకే వేదికపై కోటి దీపాల మధ్యలో దర్శించుకునే యోగం ఈ koti deepotsavam. Bhakthi TV, NTV Narendra Chowdary గారు, వారి సతీమణి గారు 2012లో శృంగేరి పీఠాధిపతి జగద్గురు భారతీ తీర్థ స్వాముల వారి చేతుల మీదుగా ఈ కోటి దీపోత్సవాన్ని ప్రారంభించి నిర్విరామంగా నిర్వహిస్తూ వస్తున్నారు. karthika masam అంటే శివునికి అత్యంత ప్రీతిపాంతమైన మాసం. కార్తీక మాసంలో శివుడు పిలిస్తే పలుకుతాడని మన పెద్దలు చెప్తుంటారు. ఈ కోటి దీపాల మధ్యలో శివకేశవులను పిలిస్తే, మొక్కితే, వేడుకుంటే మన హృదయాలలో ప్రత్యక్షం అవుతారు. కోటి దీపోత్సవంలో భాగంగా ఈరోజు మరీ ముఖ్యంగా సీతారాముల కళ్యాణం సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించి ఆ కళ్యాణంలో కనులారా కళ్యాణాన్ని వీక్షించడం, మీ అందరినీ కూడా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మా జన్మ ధన్యంగా భావిస్తూ ఇన్ని వేల సమక్షంలో సీతారాముల కళ్యాణాన్ని చూడడం, ఇవాళ భగవంతుని ఒకటే వేడుకుంటున్నారు. సమస్త తెలంగాణ ప్రజానికం పాడి పంటలతో, ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని, ప్రజాప్రభుత్వానికి ప్రతి పేదవాడికి అండగా నిలిచే శక్తిని ప్రసాదించాలని చేతులెత్తి వినమ్రంగా ఆ శివకేశవులను వేడుకుంటున్నాను. ఎందరో సాధువులు, యోగి పుంగవులు ఈ కోటి దీపోత్సవంలో పాల్గొంటున్నారు.
ఇది ఎంత పేరు ప్రఖ్యాతి పొందిందంటే మనం అర్థం చేసుకోవచ్చు. ఇవాళ దేశంలో karthika masam అంటే హైదరాబాదు నరేంద్ర చౌదరి గారి దంపతులు వారు నిర్వహించే koti deepotsavam దేశం మొత్తం కూడా 12 సంవత్సరాల లోపే ఆ పేరు నరేంద్ర చౌదరి గారి కుటుంబం ద్వారా హైదరాబాద్కు రావడం నిజంగా వారికి నిండా నూరేళ్ళు ఆరోగ్యంగా వారు వారి కుటుంబం ఉండాలనే భగవంతుని ప్రార్థిస్తూ ఇవాళ koti deepotsavam సందర్భంగా ఇక్కడికి వచ్చిన భక్త కోటికి మరొకసారి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
మాన్య మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
తదుపరి తెలంగాణ రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మాత్యులు శ్రీ దుద్దిళ్ల శ్రీధర్బాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.